హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Ramana Moto Vlogs. ఈ రోజు అయితే మన ట్రాక్టర్కి అయితే థర్డ్ సర్వీసింగ్ చేపిస్తున్నా. అండ్ అయితే ఇప్పుడు తీసుకొని ఊళ్ళోకి వెళ్దాం. చాలా రోజులు అవుతుంది నేను వీడియోస్ తీయకనైతే. ఇప్పుడు మళ్ళీ వీడియోస్ అయితే రెగ్యులర్గా కంటిన్యూ చేస్తూ ఉంటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బండి తీసుకొని ఒక బకెట్ తీసుకుందాము ఆయిల్కి, ఆయిల్ తీయనీకి. అక్కడికే వెళ్ళిపోదాం. మన బండి ఉన్న కనకన్న బండి రెండు బండ్లు ఒకటేసారి చేపిస్తున్నాం. ఎవరైనా తీసుకున్నా పోదాం. బండి అయితే బుర్జలకు ఇంతకు ముందుకే బాబాయ్ వాళ్ళ దున్నేసి వచ్చిన, పోయి ఆయన ఆయిల్ చేంజ్ చేయించి రూట్ రైడర్ కొట్టేది, మళ్ళీ రూట్ రైడర్ కొట్టడం. మన బండికి అయితే టాప్ ఫిట్ చేయించిన, ఎట్లుందో కామెంట్స్లో. మన బండికి అయితే జూలలు కట్టిన, ఇక్కడ ఇక్కడ టూ, ఇక్కడ ఇక్కడ టూ సేమ్ కలర్. ఇక్కడికి అయితే ఇవి త్రీ కట్టేసిన. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని పోవాలి. యాజ్ is రెగ్యులర్గా చేసే దగ్గరనే చేసుడు. లాస్ట్ టైం ఏమో అక్కడికి చెట్లలో చేపిస్తున్నా పలుక్కి సెకండ్ సర్వీసింగ్. ఇప్పుడేమో అన్న బండి నా బండి ఒక దగ్గర చేపిస్తున్నాము. ఎందుకని ఒక దగ్గర చేపిస్తున్నా అంటే మెకానిక్కి ఇబ్బంది కావద్దని చెప్పి. మన దగ్గర ఇప్పి మళ్ళీ అక్కడికి మళ్ళీ అక్కడ ఇప్పుడు ఎందుకు, ఒకటే విలేజ్ కదా, రెండు బండ్లు ఒక దగ్గర పెడితే ఒకటే దగ్గర అయిపోతుంది పని, అయినా కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పి పోతున్నాం. ఇప్పుడు నా బండికి అయితే చాలా మంది సౌండ్ సిస్టమ్ పెట్టి అన్న సౌండ్ పెట్టు పెట్టు అని అన్నారు కదా, రెండు బాక్సులు అయితే ఫిట్ చేసిన. ఇదైతే డెక్ బాక్స్ ఇక్కడ పెట్టిన. ఆల్రెడీ ఇప్పుడు బ్లూటూత్ కనెక్ట్ అయింది నాది. ఎనిమిది వందల పద్నాలుగు గంటలు నడిచింది ఇప్పటికి. ఇంకా కేజీలు వేసుకొని పోవాలంటే కొంచెం భయం భయంగానే ఉంటుంది, ఎందుకంటే ఎవరు ఏడికెళ్ళి అడ్డం వచ్చేది తెలియదు జల్దీ. మన నంబర్ ప్లేట్ కూడా వచ్చింది. అన్నది అన్నీ చేంజ్ చేసిండు. వచ్చేసరికి ఫిల్టర్ కొడుతుండు మనోడు. పెద్ద బ్యాగ్ వేసుకొని వచ్చిండు, ఎన్ని బండ్లు చేస్తాడో ఏమో. నంబర్ ప్లేట్ ఫిట్ చేపియాలి.
ఉంటుందేనా బకెట్?
తీసే తీసే ఎట్లయితే మొన్న మళ్ళీ పెట్టచ్చుగా మరి. పాత ఆయిల్ ఉంది అందులో, డీజిల్ పోసి పోసిన అందులో మెల్లగా. అది ఆల్రెడీ చాంబర్ కింద ఆనిచ్చారు మా వాళ్ళు, మా వాళ్ళు అట్లా ఆనిచ్చారు.
అట్లా పని చేస్తారా మీరు?
మరి ఏం చేయాలి?
ఇంకెవరు పడతారు తినొద్దు.
ఇయ్యద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏదని ఫిక్స్ అయిపోయినాయి. ఇక
తగ్గించి మంచిగా గట్టింది.
గట్టిగానే తగిలిచ్చారు. పైపు కూడా బెండ్ అయింది, స్టీరింగ్ పైపు.
ఇంత మంచి పని చేస్తారు.
వాళ్ళు ఎన్నడూ ఆయిల్ చేంజ్ చేస్తారు, చేయరు చక్కగా.
మన అయితే రెగ్యులర్గా ఎట్లా ఉంటాయి కానీ బట్ట కావన్నా
ఆ బట్ట బంపర్లో పెట్టిన.
నిండుతుంది, అది నిండుతుంది. ఎందుకంటే అది ఇంత ఇది ఇంత తీసినాం కదా,
రెండు
అయిపోయింది. Gear oil filter
ఇదే ఆయిల్
ఏంటిది? ఓల్గే నాకు అవసరం
ఇవాళ తక్కువ పోతా ఇట్లా.
ముసుడే
ఎటు పోదు ఇక మంచిగా
కవర్ల దొంగతనం చేసిపోయింది అన్న. పోయినసారి వేసినా ఇవి ఇట్లా ఉన్నాయి, అవి రబ్బర్లు రావు. ఏడేసినావు ఆడనే ఉన్నాయి. ఈసారి కూడా అవి కూడా ఆడనే వారి గేర్ రాడికి అవు పోయినసారి వేయలేవా మంచిగా ఉన్నాయని?
ఇవా ఏం చేస్తావు? ఏం చేసుకుంటావు? ఫస్ట్ సర్వీస్ మంచిగా ఉంటాయి, సెకండ్ సర్వీస్ మంచిగా ఉంటాయి.
అన్నట్లే ఉన్నాయి అవి, తీసులే చేసులే అవిని. మళ్ళీ వేరే దగ్గర పెట్టి ఆరు ఉంటాయి మొత్తం. రబ్బర్లు మంచిగానే ఉన్నాయి. పలుకుతే నీ లెక్క హౌసింగ్ లెక్క నువ్వు
ఏ నాది వలగలేదు, రావుతుంది నీళ్ళు పోసిరు అది.
ఓలు పోసి కావాలని దొరకబట్టి వస్తారే హౌసింగ్లా.
ఎవ్వడు ఎవడు పోసిండు. మళ్ళీ ఈసారి లబ్బలు వేసినాక దించిన బాగా వేసుకుంటా పెట్టినా సరిగ్గా చేసుకో.
వచ్చింది బంకులకు పోయేద్దాం అనుకున్నా, ఇక ఎట్లయితే ఏమున్నది, ఇక పోసుకున్న తర్వాత పోదాం. జల్ది వచ్చింది. ఏడ వాడితే ఆడ బాటిల్ కోసే బదులు ఒకసారి గౌరవ తెచ్చుకుంటే అయిపోతాయి.
నువ్వు తెచ్చినావు కదా.
ఇప్పుడు నువ్వు తెచ్చినావు కదా, ఇంకేం
ఇలా బురద అంటుతుంది. ఆహా, ఈడికెళ్ళి క్యాప్లోకి వెళ్ళి తీసుకున్నా, అది ఎక్స్ట్రా ఉన్న వైర్ అట్లా పెట్టినా. దాన్ని ఎందుకు తీసుడు, వైర్ ఎందుకు కడి చేసుడు అని చెప్పి.
నేను కడి చేస్తుంది.
నీకు అవసరం ఉన్నప్పుడు నువ్వు కడి చేసుకో, అవసరం లేనప్పుడు ఎందుకే కడి చేసుడు అన్న. పడతలేదు అటు.
ఇప్పుడు ఇది మంచిగా ఇచ్చారు.
తడుకో.
ఇది
ఆ రోజు గేర్ ఆయిల్ పోకపోతే మంచిగా ఉండు, గేర్ ఆయిల్ వాయ్ మళ్ళీ లావడుతుంది ట్రయల్, మన ట్రయల్ ఎక్కుతుంది అలా.
ఇలా పెట్టిన గారు కాగితం.
ఏంటా నీ అబ్బా నువ్వు నువ్వు కాగితం తీసుకో. ఓకే అబ్బా అయితే పోసేయి పోసే
ఆయన పడుతుంది.
వెరీ గుడ్. ఇక అయిపోయింది పో.
అయిపోయింది పోయ్యా.
తీసుకో ఇక తీసుకో ఇక అద్దంటనా ఇక తీసుకో ఇక.
ఈ వానకాలం వెళ్తుంది.
మళ్ళీ ఒకసారి చాకి లావటి దించిన అంటే ఇలా అలా పోతా అలా ఇలా కత్తది అయిపోయింది. ఫుల్ వచ్చింది ఇప్పుడు. ఇవందాక కింది దాంట్లోనే ఉండే, ఇప్పుడైతే ఐదు లీటర్లు పోసుడుతోటే మీదికి లేచింది, పైన దాంట్లోకి వచ్చింది. అంతేనా? మన ఇంకేమన్నా ఉన్నదా?
అంతే ఇక. నేను కాలం ఫస్ట్
జల్లు
బజ్జి
జల్లు అంటది, గట్టి కొట్టు.
జల్లు మాటారు జల్లు మనది.
అక్కడెక్కువ పట్టుకుంటే జల్లు అంటది కానీ
అయ్యో
గిట్లా లేసుడు.
వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఫ్రంట్ బ్యాక్
ఇట్లా ఒకసారి.
రెండు దిగరా,
ఫ్రంట్ రెండు అయిపోయినాయి.
రెండు అద్దాలు వీడియో చేసుకో. అయ్యో అయిపోతుంది.
అయిపోయింది. ఇక్కడ రెండు అద్దాలు ఫ్రీ అయితే అయిపోతుంది ఇక టాప్ పని. బిల్లింగ్ అయితే అయిపోయింది. ఆయన పోతుండు. ఆయన మొత్తము ఆరు వేల చిల్లర అయింది, ఆరు వేల ఆరు వందల రెండు రూపాయలు అయింది. ఇప్పుడైతే సర్వీసింగ్ అయిపోయింది. ఇక మనం పోయి ట్రాయల్ నేను ఒక దగ్గర పెట్టినంటే సెంటరింగ్ డబ్బాకి ఇప్పుడైతే తీసుకొని పోయి ఆడ ఇంటి దగ్గర విడిచిపెడితే వాళ్ళు కాల్ చేసుకుంటారు. నాగన్లు వేసుకొని వచ్చినా నాగన్లు నేనే విడిచిపెట్టినా. ఇప్పుడు కనుకన్నది అడ్డం పట్టే తీసుకొని పోతాం. మన రెండు బాక్సులు, ఇటు ఒక బాక్సు ఇటు ఒక బాక్సు. ఇక్కడనైతే మొత్తం వైరింగ్. ఇది మీకు నైట్ చూపిస్తా, నైట్ ఎట్లుంటుందో ఫొటోస్ యాడ్ చేస్తా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పోయి ట్రాయల్ విడిచిపెట్టేద్దాం. మనదైతే అది పెట్టింది, ఈయనే పెట్టినాము, అయిపోయింది. ఇక ఇప్పుడు తట్టించుకొని పోతే అయిపోతుంది, తట్టించుకొని వేరే దగ్గర విడిచిపెట్టాలి. ఫ్రెండ్స్ లోడ్ అయితే తట్టించుకున్నా, ఆడ పెట్టేస్తే వీళ్ళే ఖాళీ చేసుకుంటారు. మళ్ళీ ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి పెట్టాలి, ఇంకోటి ఇంకొక ట్రిప్ అవుతుంది. నాకు నాలుగే పొక్కులు పొడిచినాయి, చక్కగా మాట్లాడనీకి కష్టలేదు వేడింకి. ముంగట శ్రీకాంత్ మామ ఇప్పుడే డీజిల్ పోసుకొని వచ్చిండు, మళ్ళీ రోడ్డుకి అడ్డం పెట్టిండు travtor.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ అయితే ఇక్కడికి తీసుకొని వచ్చిన. ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. See you in the next video friends, bye.